హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. పొద్దు పొద్దున్నే అయితే వీడియో అయితే చేయండి.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఈరోజైతే సోమవారం అండి. మరి పొద్దున్న పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, అందుకని చెప్పానని వాళ్ళ కోసం హడావిడికి ఈరోజు ఐదు గంటలకి లేచేసాను. మొన్నటిదాకంటే పాపం మా మిర్చి ఉంది చేతి కింద, అది ఆ పని ఈ పని అనుకుని అయితే ఇప్పుడు తను కూడా లేదు కదా, ఒక్కదాన్నే కాబట్టి నేను పెందలాడు లేవాలి, పనులు చేసుకుని వీళ్ళని చకచక స్కూల్కి అయితే పంపించాలన్నమాట అండి. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, వాళ్ళతో పాటు మా నాన్నలు కూడా లేవలేదు. వాళ్ళు వేసేసరికి నేను పొయ్యి మీద అయితే ఓ పక్క ఓ పొయ్యి మీద జావ పెట్టేశాను, ఓ పొయ్యి మీద అయితే పప్పు అయితే వేసేసానండి. జావ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళని లేపాలన్నమాట. వీళ్ళు ఎన్ని పేజీలు పెడతారో వాళ్ళు ఇప్పుడు నాలుగు అంకెల్లో లేకపోతే ఊరుకోనంటాను. వాళ్ళు చూడండి ఎట్లా లేగుతారు. అన్సి సితారా, అన్సి అయితే లేచిందండి. అన్సి అన్సి సిరి సిరిమా సిరి ఓ సిరిగా సితారా చిన్నోడా చిన్నోడా సిరి సితారా సిరి సిరిమా ఓ సిరిగా. నాలుగు అంకెళ్ళు ఇప్పుడు పైకి లేవాలి. ఒకటే, ఇదిగో కర్ర, రెండు, సిరి సిరిగా అంచి మా కర్ర ఎత్తురమ్మా. నాలుగు అంకెలు ఇప్పుడు లేవాలి, పైకి లేచి కూర్చోవాలి. ఒకటి రెండు, సిరి దెబ్బలు పడుతుంది, ఇదిగో చేతిలో కర్ర. సిరి సిరిగా ఇదిగో కర్ర, ఇదిగో నా చేతిలో, ఇదిగో కింద ఉంది. ఒకటే, దెబ్బలు పడాల్సిందే కదా సితారా.
మమ్మీ ఇదిగో చీపురి.
అయితే ఎత్తురా నాన్న. వాకిలు ఆడుతూ ఉండదు పట్టుకో. అక్కయ్య నాలుగు అంకెల్లో లేకపోతే ఇప్పుడు కొడదాం అక్కయ్యని, సరేనా?
ఇదిగో దువ్వెన.
ఏది కొడదామా? ఆగు ఆగండి అమ్మ, ఎటనండి. ఒకటే సిరి ఎప్పుడు అంతేనండి, వీళ్ళిద్దరు లేగతారు, సిరి అసలు లేకదు. సిరితో నాకు వచ్చే తంటాలు ఇయ్యే, లేపి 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 నా తలపేణం తోకొచ్చింది. సిరి ఆవిడ అర్జుడు ఎటకొచ్చిందో.
గుండు బాస్.
మళ్ళీగా మళ్ళీ నడు మీకు జల్ల తప్ప
కనపడుతున్నావా?
చిన్నోడు నువ్వు వెళ్ళి మీ నాన్నలాగా.
లేకపోతే వెళ్ళిపోనుకుంది.
ఇదేనమ్మా ఏంది ఇల్లు అసలు?
ఇటు.
సరే లే.
అబ్బా,
ఇదిగోండి జావా వీటి నిన్న నుంచి తిప్పుతుంది మా సిరి, ఆరుతున్నాయి అని చెప్పాను నన్ను. ఏం క్లారిటీ రావట్లే ఫోటో.
గేమ్.
ఇదిగోండి పొయ్యి మీద పప్పు కూడా ఉడికిపోతుంది. వీళ్ళు నేను కాసిన జావ ఏదైతే ఉండయో వాటిని ఈవిడ గారు ఇప్పుడు అలగతమే కదా అలిగింది.
పెట్టుకో, మూతిలో పెట్టుకో, అలా పెట్టుకో, పెట్టుకో, తాగు తాగు, వేడికి తాగాలి, తాగు
వాళ్ళైతే జావ తాగుతున్నారు. ఓ నా కొడక బాగుందా?
కాలుతుంది.
బాటేసిరి
తాగు.
సరే చూడు.
కానండి, మీ స్కూల్ టైం అవుతుంది కానండి. జావ ఎలా ఉండయి?
జావలాగా ఉండయి.
తాగేవుగా తీగలేవా?
బెల్లం వేసావు అందుకే తీయగున్నాయి.
మరి జావలాగా ఉండయి అన్నావు.
బెల్లం ఎత్తేనే జావలాగా ఉండయి, లేకపోతే అట్టగా ఉండేవి కాదు.
ఓ తల్లో అడుబా
పాటు పాటు
పోయిందా? ఇదిగోండి పప్పుచారు కాద్దాం అనుకున్నాను ఈ పప్పుని. ఈ పప్పుచారు కాస్త గోంగూర వచ్చేసరికి పప్పు గోంగూర అయిపోతుంది. పప్పు గోంగూర అంటే ఇష్టమేగా మీకు? ఈవిడ అలిగింది, ఈవిడికి ఇష్టం, ఆయనకి ఇష్టం,
నాకు ఇష్టం.
తాగు.
ఈవిడికి ఇష్టం, అందరికి ఇష్టం పప్పు గోంగూర అంటే.
దానికి ఒక్కదానికి ఇష్టం.
ఈవిడికి తప్ప ఈవిడికి ఇష్టం ఉండదు. అందుకని ఈవిడ పచ్చడి వేసి తినిద్ది, మనం పప్పు వేసి తిందాం, సరేనా? పిల్లల కోసం అయితే అన్నం అయితే రెడీ చేసేసాను. వాళ్ళకి పప్పులో నంచుకోవడానికి వడియాలు కూడా వేపేసాను.
గొట్టాలు ఇవి.
సరే గొట్టాలు కూడా వేపేసాను. వాళ్ళు అన్నం తినేసరికి నేనైతే రండి చూపిస్తారండి.
వాళ్ళకైతే స్కూల్లో యూనిఫామ్ అయితే పోయిన సంవత్సరం కుట్టించానండి రెండు జతలు. అంతకుముందు పాత ఇయ్యాను ఒక డ్రెస్ అయితే వాడాను అనమాట. ఇప్పుడు యూనిఫామ్ వేసిరాకపోతే సార్ ఊరుకోవట్లేదంట. ఇది కట్ చేయాలని చెప్పానని సోమవారం నుంచి వేసుకొస్తారని చెప్పండి అని అన్నాను. ఇవి అయితే బారుగా కుట్టింది ఆ ఆంటీ. దీన్ని సగానికి కట్ చేసి ఇప్పుడు మనం మిగతాది కింద ఇది ఇలా ఒక పిల్ట్ వేసి కుడితే సరిపోద్ది అనమాట. వాళ్ళు అన్నం తినేసరికి అనిల్ అయితే మా అనిల్ అయితే కట్ చేస్తాడు, నేనే మిషన్ ఎక్కి కుడతాను.
ఇయ్యనీలా. నేను దీన్ని చక్కగా పెడితే నువ్వు మళ్ళీ కంపు కంపు చేసావా? ఊరుకో.
ఏడ తాళం ఉంది
చెప్పు ఆడికి. ఇటు.
ఏడకి
ఎక్కువ అయితే చిన్నది.
ఏడకి ఏడకి కరెక్ట్గా గీతకి.
లే లే. వంకాయలు కోపించావుగా దీంతో. ఉమ్?
నాకందుకే తేగతలేదా. ఇది కూడా మడత వేసి పెట్టాలి.
మడత ఏం లేదు, సరిగా ఎయ్యి, నీట్గా పెట్టు చాలు. సరిగా మడత కరెక్ట్గా పెట్టు. ఎడ్జిలు ఎడ్జిలు కరెక్ట్గా పెట్టావా? ఎడకు తీయమంటా? ఎడకా?
ఏడకి
ఎడకా?
ఇది సిరిగ్ కదా,
కుట్టు ఎవరు వాళ్ళు కుట్టు. ఆయిల్ వేస్తున్నావు అందులో?
ఇట్లా ఆయిల్ అయిపోయింది, ఒకటి ఎత్తి రావాలి.
ప్రొఫెషనల్ కుట్టోళ్ళు కూడా చాలు ఆ రకంగా చూస్తున్నావు. ఉమ్? జాగ్రత్తగా ఏదో ఒక ప్రొఫెషనల్గా కుట్లు ఏందో అంటారు చూసావా, డిజైన్లు చేసే దాంట్లో.
ఏదో ఒకటి.
పెద్దది అవుతుంది పట్టి వెళ్ళే కొద్దీ. అమ్మా వెళ్ళిపోతుంది, తిరుగుతుంది అది, చక్రం తిరుగుతుంది.
పిల్లలు అయితే చక్కగా అన్నం తిని రెడీ అయిపోయారండి. ఇగో యూనిఫామ్ అయితే ఇలా ఉంది. అవి చాలా అంటే చాలా కిందకు వచ్చేసింది టాపు, అందువల్ల కొద్దిగా కట్ చేసి కుట్టడం అయితే జరిగింది. బాగుందా సిరి?
One one
ఎట్ట ఉంది? ఈవిడ కొంచెం సన్నగా ఉండటం వల్ల ఈవిడికి అలా ఉందండి.
ఏం చెప్పాడంటే
ఈవిడ కొంచెం నిండుగా ఉండటం వల్ల ఈవిడకి కరెక్ట్గా అతుకుపోయింది.
సాంగ్ కొట్టుకాడికి వెళ్ళి చాపీస్ పెట్టిరమ్మన్నారు.
చాప్లీస్ పెట్టా.
అయిపోయింది ఆడ.
సరే, ఇక వీళ్ళైతే స్కూల్కి రెడీ అయిపోయారండి. టైం అయితే పది నిమిషాలు తక్కువ తొమ్మిది అయింది.
మా నాన్న చాపీస్ పెడదామన్నాడు.
అమ్మా సరే తెద్దురానండి. ఆ బ్యాగులు తగిలించుకుని వెళ్ళిపోండి, సరేనా? అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
బాయ్.